నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో స్నాక్స్ రెసిపీ చూపించబోతున్నాను. అవేమిటంటే అటుకులతో కారాలు. చాలా బాగుంటాయండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, ఎటువంటి హడావడి లేకుండా. ఈ కరకరలాడే అటుకుల కారాలకి 3 పదార్థాలు ఉంటే సరిపోతుంది. అది కూడా అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే. ఇలా అటుకులు వేసి కారాలు చేసుకొని స్టోరేజ్ చేసుకున్నామంటే పిల్లలు ఎప్పుడు అడిగినా వెంటనే ఇచ్చేయచ్చు. అలాగే ఈవినింగ్ టీ టైంలో కూడా పెద్దవాళ్ళు కొద్దిగా తినేసి టీ తాగారంటే చాలా తృప్తిగా ఉంటుంది. ఇంట్లోనే తయారు చేసుకునే హెల్దీ ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ అటుకులతో కారాలు. ఇంకా ఆలస్యం లేకుండా నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, అటుకుల కారాలకి కావలసిన పదార్థాలు. ముప్పావు కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాను. 1.5 కప్పు బియ్యం పిండి తీసుకున్నాను, అదే అండి పొడి బియ్యం పిండి. 1 కప్పు అటుకులు తీసుకున్నాను. మనం తీసుకున్న పదార్థాలన్నీ ఒకే కప్పుతో తీసుకోవాలి. కొలతలు కరెక్ట్గా తీసుకున్నారంటే అటుకుల కారాలు కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. ముందుగా స్టవ్ వెలిగించి ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అందులో చూపించిన అటుకుల్ని వేసేసాను. ఇప్పుడు తక్కువ మంట మీద అటుకులు అనేది ఫ్రై చేసుకోవాలి. చూడండి, ముందు వేసినప్పటికీ ఇప్పటికీ కొంచెం చేంజ్ అయ్యాయి. వేడి తగిలినప్పుడు అటుకులు అనేది కొంచెం ఆయిల్లో వేస్తే ఎలా పొంగుతాయో ఇలా వేడి తగిలినప్పుడు కూడా ఫ్రై అయినట్టు అనిపిస్తూ ఉంటాయి. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇక్కడ వేగిపోయాయి, స్టవ్ ఆఫ్ చేశాను. వీటిని డ్రై రోస్ట్ చేయాలి. ఆయిల్ ఒక్క చుక్క కూడా వేయకూడదు. ఫ్రై అయిన వీటిని బాగా చల్లార్చి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని చూపించిన పుట్నాల పప్పుని మిక్సీ జార్లో వేసి మూత పెట్టి మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. పుట్నాల పప్పుని ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అటుకుల కారాలు అంత గుల్లగా వస్తాయి. పుట్నాల పప్పు మెత్తగా అయితే గ్రైండ్ చేశాను. ఇది కావాలంటే మీరు జల్లించుకోవచ్చు, నేనైతే జల్లించడం లేదు. పప్పులు కనిపించకుండా మెత్తగా గ్రైండ్ చేసుకున్నారంటే సరిపోతుంది. గ్రైండ్ చేసిన పుట్నాల పొడిని ఒక బౌల్లో వేస్తున్నాను. నెక్స్ట్ అందులో చూపించిన బియ్యం పిండి వేస్తున్నాను. 1.5 కప్పు బియ్యం పిండి, ముప్పావు కప్పు పుట్నాల పప్పు, 1 కప్పు అటుకులు తీసుకున్నారంటే చాలా బాగా వస్తాయి అటుకుల కారాలు. 1.5 కప్పు బియ్యం పిండి వేసేసాను. పుట్నాల పప్పు ముందే వేసేసాను. ఇక్కడ మిక్సీ జార్లో వేయించి చల్లార్చిన అటుకులు వేస్తున్నాను. అటుకులతో ఏ రెసిపీ చేసినా హెల్త్కి మంచిది, అలాగే చాలా బాగుంటుంది ఏ రెసిపీ అయినా సరే. అటుకులు వేసిన తర్వాత మూత పెట్టి మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇది కూడా సేమ్ అంతే, మీరు కావాలంటే జల్లించుకోవచ్చు. నేనైతే జల్లించడం లేదు. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అటుకుల్ని ఎంత మెత్తగా గ్రైండ్ చేసినా కొంచెం బరకగా అనిపిస్తుంటుంది రవ్వలాగా, కానీ నీళ్ళు వేసి మిక్స్ చేస్తాం కాబట్టి బాగా కలిసిపోతుంది, జల్లించాల్సిన అవసరం లేదు. గ్రైండ్ చేసిన అటుకుల పొడి కూడా బౌల్లో వేసేసాను. అలాగే కారానికి సరిపడా చిల్లీ పౌడర్ అయితే వేస్తున్నాను. మీరు తగినంత వేసుకోండి, ఇంతే వేసుకోవాలని లేదు. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. ఇప్పుడే వేసుకోండి, తర్వాత వేసారంటే కలవదు.
నెక్స్ట్ అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వాము చేతిలో వేసి అలా నలిపి వేసేయండి. అలా నలిపి వేయడం వల్ల ఆయిల్లో మనము కారాలు పిండుకున్నప్పుడు చిట్లవు, అలాగే ఫ్లేవర్ కూడా కారాలకి బాగా పడుతుంది. మీరు కావాలంటే ఇందులో తెల్ల నువ్వులైనా నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. నేనైతే వేయడం లేదు. నువ్వులు వేయకున్నా కూడా చాలా బాగా వస్తాయి. వాము అనేది ఎక్కువ వేసుకున్నారంటే ఫ్లేవర్ తెలుస్తూ టేస్టీగా పంటి కింద పడినప్పుడు భలేగా ఉంటాయి. వాము వేసిన తర్వాత పొడిపిండిని బాగా మిక్స్ చేసేయాలి అన్నీ కలిసేలాగా. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. చపాతీ ముద్దలాగా తయారు చేసుకోవాలి సాఫ్ట్గా, మరి జారుడుగా ఉండకూడదు. చూపించిన విధంగా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉంటేనే మనకు పర్ఫెక్ట్గా అటుకులు కారాలు అనేది వస్తాయి. ఇక్కడైతే పిండి కలిపేశాను. ఇదేం నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, వెంటనే తయారు చేసుకోవచ్చు. కాకపోతే మనము పిండి కలిపేటప్పుడే ఒక 5 నుండి 7 నిమిషాల పాటు పిండిని బాగా కలిపామంటే సరిపోతుంది. ఇక్కడ పిండి అయితే కలిపేశాను కదా, ఇది పక్కన పెట్టేశాను. ఒక బౌల్లో వాటర్ తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు ఆయిల్ అయినా తీసుకోవచ్చు. నేను కారాలు అనేది ఈ స్టార్ ఉంటుంది కదా ప్లేటు, ఈ షేప్లో అయితే నేను కారాలు చేసుకోవాలనుకున్నాను. మీకు నచ్చిన షేప్లో అయితే ప్లేట్ని పెట్టేసి కారాలు అయితే తయారు చేసుకోండి. ఇక్కడ నీళ్ళని చేతితో అద్దుకుంటూ జంతికల గొట్టానికి అప్లై చేశాను. అలాగే స్టార్ ప్లేట్కి కూడా అప్లై చేశాను. అలా చేయడం వల్ల కారాలు పిండేటప్పుడు గొట్టానికి అంటుకోకుండా బాగా సులువుగా వచ్చేస్తుంది. చేతికి కూడా పెద్దగా పని ఉండదు. నెక్స్ట్ కొద్దిగా పిండి తీసుకొని జంతికల గొట్టంలో వేసేయాలి. జంతికల గొట్టము ఎంతైతే పడుతుందో అంతైతే పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత దీనిని క్లోజ్ చేసేయండి. నేను జంతికల గొట్టాన్ని ఇలా రౌండ్గా తిప్పేది తీసుకున్నాను. మీకు ఏదైతే ఈజీగా కారాలు పిండేది వస్తుందో ఆ గొట్టం అయితే తెచ్చుకొని కారాలు పిండేసుకోండి. చూపించిన విధంగా కారపు చుట్లు అనేది తయారు చేసుకోవచ్చు. కానీ నేను ఈ విధంగా తయారు చేసి చూపించాలి అనుకోవడం లేదు. మీరు కావాలంటే ఈ షేప్లో అయినా తయారు చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను. మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా లైన్స్గా కారాలు అనేది పిండుకుంటున్నాను. ఇదే విధంగా మీరు ప్లేట్లో పెట్టుకొని పిండుకొని అయినా ఆయిల్లో వదలొచ్చు, లేదంటే డైరెక్ట్గా ఆయిల్లో అయినా వదులుకోవచ్చు. నేను ఇక్కడ డైరెక్ట్గా ఆయిల్లో అయినా వదిలేది చూపించేస్తాను. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చూపించిన విధంగా కొంచెం కొంచెం పిండుకుంటూ ఇలా చేతితో కట్ చేసేయాలి. పొడవుగా వచ్చిన తర్వాత మీకు ఎంత సైజు కావాలో అంత సైజు పిండేసుకొని ఇలా చేతితో తుంచేసారంటే తునిగిపోతాయి. కడాయికి ఎన్నైతే పడతాయో అన్నీ పిండుకోవాలి. బాగా ఫ్రీగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ ఒకవైపు అయితే బాగా ఫ్రై అయ్యాయి, ఇంకో వైపుకి తిప్పుతున్నాను. మాడిపోకుండా రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఎరుపు రంగులోకి అస్సలు రాకూడదు. ఈ కారాలు చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇక్కడ రెండు వైపులా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న కారాలన్నిటినీ ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. మంచి గోల్డెన్ కలర్ వస్తాయండి. అచ్చం స్వీట్ షాపుల్లో ఉన్నట్టే ఉంటాయి. టేస్ట్ కానీ కలర్ కానీ చాలా బాగుంటాయి. ఇదే విధంగా చూపించిన పిండిని మొత్తము ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో వేసి పెట్టుకోండి. చల్లారిన తర్వాత స్టోరేజ్ చేసుకోండి. అప్పుడు చాలా రోజులు నిలువ ఉంటాయి.
పొడవుగా అయినా కారాలు పిండుకోవచ్చు, లేదంటే ఈ విధంగా కారపు చుట్లుగా అయినా పిండుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా తయారు చేసుకోండి. సేమ్ ఇదే కొలతలతో తయారు చేశారంటే మీకు కూడా ఇదే విధంగా వస్తాయి, చాలా బాగుంటాయి. ఇదే విధంగా చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఇన్ని రోజులు ఈ అటుకుల కారాలు ఎలా మిస్ అయిపోయామా అని అయితే అనుకుంటారు. నేను అటుకుల కారాలు ఈ విధంగా తయారు చేసి మా పిల్లలకి ఇస్తూ ఉంటాను. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. హెల్తీ రెసిపీస్ నా ఛానల్లో మరెన్నో ఉన్నాయి, చూసేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. Thanks for watching.